మాదండి ఈ ఒప్పంద పత్రాలు. శ్రీయుత గౌరవనీయులైన సార్ గారికి నమస్కరించి రాయున్నది. మా మనవి ఏమనగా, నాకు జమ్మికుంట సిస్టర్ యూట్యూబ్ ఛానల్ ఉన్నది. నా ఛానల్లో ఇప్పటి నుండి Akireddy 123 మరియు తిరుమల వ్లాగ్స్ ఛానల్ గురించి ఎటువంటి వీడియోలు చేయరాదని మరియు వారు కూడా నా ఛానల్ గురించి వీడియోలు చేయకూడదని పై విషయాన్ని పురస్కరించి రాయున్నది. తమరితో మనవి చేయడం ఏమనగా, నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉన్నది. నా ఛానల్లో ఇప్పటి నుండి Akireddy 123 YouTube గురించి, తిరుమల వ్లాగ్స్ గురించి ఎటువంటి వీడియోలు చేయనని, వారు కూడా నా ఛానల్ గురించి అనగా జమ్మికుంట సిస్టర్ గురించి కూడా వీడియోలు చేయకూడదు అని ఇరువురులం తీర్మానించుకొని, మా ఒప్పందాన్ని కాదని ఎవరైనా వీడియోలు ఒకరి మీద ఒకరు చేసిన చట్టరీత్యా చర్యలు తీసుకోవడం ఇది మాకు ఇరువురి ఒప్పందం.
వాళ్ళు రాసి ఇచ్చిందండి, చూపిస్తామండి.
శ్రీయుత గౌరవనీయులైన సార్ గారికి నమస్కరించి రాయున్నది. జమ్మికుంట సిస్టర్ అనగా యూట్యూబ్ ఛానల్ మమత మాపై తప్పుడు ఆరోపణలు చేసిన కంప్లైంట్ ఇచ్చినవి. కావున దీనిపై సారు వారు మమ్మల్ని పిలిపించడం జరిగింది, విచారణ చేయడం జరిగింది. మా ఇద్దరి మధ్యలో ఒప్పందం చేయడం జరిగింది. ఒప్పందం ఏమనగా, జమ్మికుంట సిస్టర్ అను ఆకిరెడ్డికి తిరుమలకి ఎలాంటి సంబంధం లేదు. ఒకరి ఛానల్లో ఒకరు బ్యాడ్ కామెంట్ పెట్టితే ఎలాంటి సంబంధం లేదు. మమత సూసైడ్ చేసుకుంటా అన్నని బెదిరించడం జరిగింది. అది సారు పరిధిలో తెలిసింది. భవిష్యత్తులో ఏమైనా జరిగినా మాకు సంబంధం లేదు. తిరుమల మీద Akireddy మీద తప్పుడు ప్రచారం చేసిన అని ఒప్పుకున్నది. ఆమె ఛానల్లో మా గురించి వీడియోల ద్వారా క్షమాపణ చెప్పుతానని అన్నది. ఆ వీడియోలు యూట్యూబ్లో ఉన్నంత వరకు ఉంచుతాను అన్నది. ఒకవేళ ఆ వీడియో డిలీట్ చేస్తే మా దగ్గర ఉన్న వీడియో మళ్ళీ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆమెకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మా మీద తప్పుడు ప్రచారం చేస్తే వాళ్ళకు సంబంధించిన వీడియోలు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇది మా ఒప్పంద పత్రం.
చూపి. ఇది మాదండి, ఇది వాళ్ళు ఇచ్చింది. ఓకేనా? మీ అందరికి సమాధానం చెప్పినామండి.
దీనివల్ల మేము వీడియో డిలీట్ చేయడం జరిగిందండి. ఈ ఒప్పంద పత్రం వల్లనే మేము వీడియో డిలీట్.
ఎందుకంటే సార్ దగ్గర జరిగింది కాబట్టి ఒక సార్ అనే రెస్పెక్ట్ ఇచ్చి మేము చేయడం జరిగిందండి. వీడియో డిలీట్ చేయడం వల్ల మీరు తప్పు చేసిరా అని నిందిస్తున్నారు కదండి. ఒక వారికి రెస్పెక్ట్ చేయడం అనేది మన సాంప్రదాయం కాబట్టి చెప్తున్నాను. ఓకేనా? ఇక నుండి దయచేసి బ్యాడ్ కామెంట్ పెట్టకండి, నిజమేందో తెలుసుకోండి. మీ అందరికీ మనవి, మీ అందరికీ మనవి.
ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి మేము చేయడం జరుగుతలేదండి. మాకు అన్యాయం జరిగింది, అన్యాయం ఎంత న్యాయం ఎంత అని మీకు తెలపడానికి, మమ్మల్ని ఆదరించే వాళ్ళకి తెలపడానికి మేము చేయడం జరుగుతుంది. ఇది నిజం ఎంత అబద్ధం ఎంత మీరు తెలుసుకొని కామెంట్ చేయండి. అంతకుమించి ఇందులో ఏం లేదండి, ఉద్దేశించి చేయలేదండి.
ఎవరిని ఉద్దేశించి అయితే లేదండి, మా అభిమానుల కోసమే తెలియచేయాలని తెస్తున్నాం.
ఎవరు తప్పుగా ఏది అనుకోకండి, జరిగింది మాత్రమే మేము నిజాన్ని నిజంగా నిరూపించు.